రంపచోడవరం మండలం ఐ పోలవరం గ్రామ సమీపాన సీతపల్లి వాగులోని ప్రమాదవశాత్తు ఇద్దరు గల్లంతయ్యారు. రాజమండ్రి నుంచి విహారయాత్రకు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ మొదటి సంవత్సరం చదువుతున్న నలుగురు విద్యార్థులు వచ్చారు. వీరిలో జీపిర్, శుభార్జిని అనేవారు కాలు జారి ప్రమాదవశాత్తు వాగులో మునిగిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలను ముమ్మరం చేశారు.
ముందు అబ్బాయి అమ్మాయి చేయి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒక లేదు సార్, డిగ్రీ ఫైనల్ సార్. నేను ఆ అమ్మాయి అబ్బాయి. కానీ ఏంటంటే డైలీ నాకు సార్. ఆ కుర్రోడు ఇద్దరు బండి మీద కూర్చుని ఆడుకుంటుంటే ఏమైందంటే స్లిప్ అయ్యారు. స్లిప్ అయ్యి అక్కడికి చేతులు ఎత్తారు సార్. ఇద్దరు కలిపి చేతులు పట్టించుకున్నారు. చేతులు ఎత్తేసరికి నేను అక్కడ ఒక కర్ర ఉంటుంది సార్, పొడుగు కర్ర లాగి ఇలా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ మీద వేసాను. కానీ వాళ్ళు అందుకుని సార్. కరెక్ట్గా ఆ రాయి దాటేసాక అక్కడ వరకు చోటుగా ఇద్దరు చేతులు పట్టుకున్నారు సార్. ఇద్దరు చేతులు పట్టుకున్నారు. ముందు అబ్బాయి అమ్మాయి చేయి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒక లేదు సార్, డిగ్రీ ఫైనల్ సార్. నేను ఆ అమ్మాయి అబ్బాయి. కానీ ఏంటంటే డైలీ నాకు అక్కడ ఇద్దరు బండి మీద కూర్చుని ఆడుకుంటుంటే ఏమైందంటే స్లిప్ అయ్యారు. స్లిప్ అయ్యి అక్కడికి చేతులు ఎత్తారు సార్. ఇద్దరు కలిపి చేతులు పట్టించుకున్నారు. చేతులు ఎత్తేసరికి నేను అక్కడ ఒక కర్ర ఉంటుంది సార్, పొడుగు కర్ర లాగి ఇలా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ మీద వేసాను. కానీ వాళ్ళు అందుకుని సార్. కరెక్ట్గా ఆ రాయి దాటేసాక అక్కడ వరకు చోటుగా.
బాబు.
తమ్ముడు.
బాబు.
తమ్ముడు.